హలో అందరికీ, నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పిల్లలు బయట అట్లాడుతున్నారు. పిల్లల వాయిస్ వస్తూ ఉంటే ఏమన్నా కొంచెం డిస్టర్బ్గా ఉంటే ఏమనుకోవద్దండి. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎందుకంటే నాకు ఈ పొద్దున్నేనే కొంచెం టైం అనేది ఉంటుంది. మళ్ళీ మిషన్ ఎక్కానంటే అస్సలు టైం అనేది ఉండదండి. అందుకు కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మధ్యలో ఏమైనా డిస్టర్బ్ ఉంటే క్షమించండి, ఏమనుకోవద్దండి. పల్లెటూరు కదా, పిల్లలు అట్లాడుతూ ఉంటారు. అది కాక పండగ హడావడి కాబట్టి సెలవులు ఉంటాయి కాబట్టి పిల్లలు అట్లాడుతూ ఉన్నారు. ఓకేనా? మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వద్దాం. ఫస్ట్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన వాళ్ళు మీ ఒపీనియన్ అంటే అనేది కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు కావాలనుకుంటే మీకు ఏ blousecutting కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానికి ట్రై చేస్తా. ఓకేనా? ఇదైతే పట్టు శారీ అనమాట. ఇది ఫంక్షన్కి అయితే కుట్టాను నేను. ఓన్లీ హ్యాండ్స్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ అని పెట్టాను. బ్యాక్ ప్యాట్ అయితే సింపుల్లో డిజైన్ అయితే పెట్టాను. ఎందుకంటే రెండు వైపులా బార్డర్, పెద్ద వైపు ఒకవైపు, చిన్న బార్డరు ఒకవైపు ఉంది కాబట్టి నేనైతే చిన్న బార్డర్ని అయితే అలా డిజైన్ చేశాను అనమాట. ఇప్పుడు నేనైతే సింపుల్, ఎక్కడ మీకు ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా సింపుల్లో ఆది బ్లౌజ్తోనే చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఇలా చూసుకోండి. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ ఇలా పరుచుకున్న తర్వాత మనకి పొడవు హ్యాండ్స్ ఎంత ఉందనేది చూసుకోండి. ఓకేనా? దాని ద్వారాగా నేను కొంచెం డబల్ అయితే చేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్ పొడవు అయితే ఐదు ఇంచులు ఉంది, చూపిస్తాను చూడండి. ఐదు ఇంచులు ఉంది. నేను ఐదు ఇంచుల నుంచి ఆరు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఓకేనా? కొంచెం దీనికన్నా పొడవు పెట్టమన్నారు కాబట్టి ఒక ఇంచు అయితే యాడ్ చేసుకున్నా. ఓకేనా? సైడ్ మనకు సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ లూజు మొత్తం అంతా అలానే కుట్టమన్నారు కాబట్టి నేను దాని ప్రకారంగా చూసుకుంటా. ఎప్పుడైనా కానీ నేను మెజర్మెంట్ బ్లౌజు సంకలో లూజ్ ఎంత వస్తుందో సేమ్ దాని ప్రకారంగా మార్క్ అనేది వేస్తా. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మెజర్మెంట్ బ్లౌజ్ బాగుందన్నారు కాబట్టి దాని ప్రకారంగా నేనైతే వేస్తాను అనమాట. ఇప్పుడు ఒక ఇంచుకి ఇలా మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు టేప్ ఇలా చూసుకొని టేప్ మళ్ళీ రెండు విధాలుగా ఇలా మలిచి మధ్యలో ఎలా ఏ మార్కుకి వస్తుందో ఆ మార్కు దగ్గరికి ఇలా నేనైతే చిన్న మార్క్ అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట. అది ఎందుకంటే ఆ మార్కు దగ్గరికి వచ్చేకనే సంక షేప్ అయితే తిరగాలని నేనైతే ఇలా మార్క్ చేసుకుంటున్నా. నేనైతే మామూలుగా కట్ చేసేటప్పుడు అయితే డైరెక్ట్గానే కట్ చేస్తా. ఇది మన వాళ్ళ కోసం కొంత జనానికి అర్థం కాదు కాబట్టి నేనైతే ఇలా చూస్తున్నా. ఇప్పుడు నేను చూపించిన ప్రకారం సంక లూజ్ అయితే ఐదున్నర, సంక మరి ఇక్కడ ఆర్మ్ లూజ్ అయితే ఏడు అనమాట. అంటే మనము హ్యాండ్స్ ఎక్కించుకునేటప్పుడు ఐదున్నర, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు అనమాట. ఓకేనా? దీని ప్రకారంగా వాళ్ళు కొంచెం ఎగస్ట్రా క్లాత్ ఎక్కువగా పెట్టమన్నారు కాబట్టి నేనైతే రెండున్నర ఇంచులు క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇది మనం నార్మల్ హ్యాండ్స్ మెజర్మెంట్ అనేది ఇదనమాట. దాని ప్రకారంగా మనము బుట్ట ఎంత తీసుకోవాలనేది చూపిస్తా. ఓకేనా? ఇప్పుడు నేనైతే బుట్ట పఫ్ ఎక్కువగా వేయాలి, వెడల్పు లేకుండా ఉండాలంటే ఈ ప్రకారంగా నేనైతే నాలుగు ఇంచులకైతే ఇలా బుట్ట హైట్ అయితే తీసుకుంటున్నా. ఓకేనా? పొడవు అయితే నాలుగు ఇంచులు తీసుకున్నా, వెడల్పు వచ్చేసి నేనైతే రెండు ముక్కాలు తీసుకున్నా. అంటే మూడు ఇంచులకు పావు ఇంచు తక్కువ రెండు ముక్కాలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని బాక్స్ లాగా ఇలా తీయాలన్నమాట. ఓకేనా? ఇలా బాక్స్ లాగా ఇలా ఇలా తీసిన తర్వాత మనకి మధ్యలో ఇలా షేప్ అయితే తిప్పాలి. మనం బ్యాక్ పార్ట్ షేప్ ఎలా తిప్పుతామో అలా కొంచెం షేప్ అయితే దాంట్లోకి మనం మధ్యలో మార్క్ అయితే వేసాం కదా, ఆ మార్కులే కలిపేయాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మీకు ఆల్రెడీ మనకి బుట్ట షేప్ ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. ఓకేనా? ఈ ప్రకారంగా హ్యాండ్స్ అంతే, బుట్ట హ్యాండ్స్ దీని ప్రకారంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ మీద నేను ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తా, చూసేయండి. ఇలా ఇలా మలుచుకొని ఇటు సైడ్ అటు సైడ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోండి. మనకి పైపింగ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పైపింగ్ వేయలేదండి, ఎందుకంటే అర్జెంట్ బ్లౌజు, పైపింగ్ అనేది వేయాలంటే టైం ఎక్కువ పడుతుందని నేనైతే పైపింగ్ వేయలేదు. లేస్ అయితే వేస్తాను అనమాట. మొత్తం అంతా చీరకు సిల్వరు చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కదా, మొత్తం అంతా జరీ సిల్వర్ జరీ వచ్చిందన్నమాట. అందుకు కాబట్టి నేను సిల్వర్ లేస్ అయితే వేసాను. లేస్ కూడా చాలా బాగుంది. ఓకేనా? ఇటు సైడ్ అటు సైడ్ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న టక్స్లు అయితే పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఈజీగా క్లాత్ అయితే మడుగుతుంది, ముడతలు అనేది కూడా ఎక్కడ రాదనమాట. ఓకేనా? ఇప్పుడు ఇలా క్లాత్ అనేది ఉల్టా తిప్పేసుకొని ఇలా కింది వైపు అయితే నేను డైరెక్ట్గా మామూలు కుట్టే నార్మల్ కుట్టే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనము లేస్ వేస్తాం కాబట్టి నార్మల్ కుట్టే, లేదంటే లేస్ వేయకోకుండా ఉంటే లూజ్ కుట్టు అయితే వేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ అంతా ఇలా చుట్టూ కుట్టేసిన తర్వాత ఒక ఇలా ఎగస్ట్రా క్లాత్ అంతా ఇలా కుట్టేయాలన్నమాట. ఓకేనా? క్లాత్ అనేది మనము ఎగస్ట్రా క్లాత్ కుట్టేటప్పుడు లాగకూడదు. ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా ఎడమ చేతి వాలుతో తిప్పేయాలి. మనము పాదం ఇలా ఎత్తి పట్టాలన్నమాట. అప్పుడే క్లాత్ అనేది ఎక్కడ ముడతలు రాదు. ఈజీగా మీరు అనేది ఎటువంటి టెన్షన్ లేకుండా మీరు ఈజీగా హ్యాండ్స్ అయితే కుట్టేయగలరు. ఎందుకంటే చాలా జనము చెప్తూ ఉంటారు ముడతలు వస్తూ ఉంటాయని. మనం కుట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్లు అనేది ఫాలో అయ్యామంటే మనకి ఎక్కడ ముడతలు రావన్నమాట. ఎందుకంటే మనం చేసే దాంట్లోనే ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసిన తర్వాత మనం అప్పుడు గుర్తులు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తులు అనేది ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా ఇటు సైడ్ అటు సైడ్ ఇలా టక్సులు పెట్టుకుంటే మనం బుట్ట పోసేటప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఓకేనా? మన వాళ్ళు కటింగ్ అడుగుతున్నారు, టిచ్చింగ్ అడుగుతున్నారు, చూడడం లేదు. అదే కదా నా బాధ. ఎంత వర్క్ ఉన్నా నేను మీకోసం అయితే టైం చేసి మీకు వీడియోలు అయితే చేస్తున్నా. అయినా మన వాళ్ళు చూడట్లేదు, అదే కదా నా బాధ. ఓకేనా? ఇప్పుడు మనము ఎగస్ట్రా మన నేను సైడ్ జాయింట్ కూడా డైరెక్ట్గా వేసుకుంటున్నా. ఇలా వేసారంటే మనం మెజర్మెంట్తో బ్లౌజ్తో కుట్టేటప్పుడు పని లేకుండా డైరెక్ట్గా కుట్టేయచ్చు, తొందరగా వర్క్ పని కూడా అయిపోతుంది. మనం ఆల్తు చూసి చేసే కన్నా మనం ఇలా చేసామంటే మనకు టకటక పని అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఎక్కడ ముడతలు అనేది రాలేదు చూడండి. ఇలా మన చిన్న చిన్న టిక్ చిన్న చిన్న మ్యాజిక్ అనేది ఫాలో అవ్వాలన్నమాట. అప్పుడే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, లేస్ కూడా వేస్తున్నా ఇక్కడ. ఇది కూడా చిన్న కట్ వర్క్ లేస్ అనమాట. పెద్దగా కట్ వర్క్ ఏం రాలేదు, చిన్నగా వచ్చింది. మనకు కావాలనుకుంటే హ్యాండ్స్కు కట్ వర్క్ అయినా పెట్టచ్చు. ఇది పొద్దున ఎనిమిదిన్నరకి ఇచ్చారు, మధ్యాహ్నానికి రెండున్నర కల్లా ఇయ్యాలన్నారు. రెండు చీరల్లోనూ బ్లౌజులు, మళ్ళీ దాంట్లో పాల్సులు, టైము ఎక్కువ పడుతుంది కట్ వర్క్ అంటే. అందుకు కాబట్టి నేను మామూలుగా ఇలా సింపుల్ డిజైన్ అయితే బ్యాక్ అయితే పెట్టాను అనమాట. ఓకేనా? లేస్ అయితే వేసాను. ఇప్పుడు పఫ్ ఎలా పోయాలనేది చూపిస్తాను చూడండి. ఓకేనా? అది బొమ్మకి వేసాను కదా, బొమ్మకి హ్యాండ్స్ లేవండి, అందుకే అది చూసారా కోడిపిల్లలు, మా ఇంటి దగ్గర కోడిపిల్లలు కిస్ కిస్ అంటున్నాయి. బొమ్మకి హ్యాండ్స్ లేవన్నమాట, అందుకే మీకు క్లియర్గా హ్యాండ్స్ అనేది చూపించేదానికోసం ఎంత ట్రై చేస్తున్నానో. ఆ బొమ్మకు హ్యాండ్స్ ఉంటే మీకు లుక్ అనేది ఇంకా బాగా కనిపిస్తాయి. ఓకేనా? కొంత జనము ఏదన్నా మనము ఇంట్లో సమస్యల గురించి మాట్లాడితే కొంచెం మళ్ళీ ఎక్కిలితలంగా మాట్లాడతారు. ఏదన్నా కానీ మొన్న అవి పేరు పెట్టి అనకూడదు కానీ ఏదన్నా కానీ మా బిట్టు గురించి చెప్తూ ఉంటాను కదా, మా బిట్టు అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు అని చెప్తూ ఉంటావని ఎకిలిగా నవ్వడము మాట్లాడడము నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మనుషుల్ని నమ్మే కన్నా మూగజీవాల్ని నమ్మితే దానిలో అవి మన మీద చూపించే విశ్వాసం అంతా ఇంత కాదు. అదే మనుషులకు అన్నం పెట్టితే వాళ్ళు మళ్ళీ మన పైన విషం చిమ్ముతారు. అది కొంత జనానికి తెలియదు, కొంత జనం ఎకిలిగా మాట్లాడతారు, నాకు అస్సలు నచ్చదనమాట. అది మెయిన్ నేను మాట్లాడేటప్పుడు నా యూట్యూబ్ జర్నీ గురించి మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు. ఇది ఎన్నిసార్లు వీడియోలో చెప్పాను, అయినా కూడా కొంత జనం ఎకిలిగా మాట్లాడడం, ఎకిలిగా నవ్వడం, ఎగతాళిగా మాట్లాడడము, చిన్న చూపుగా మాట్లాడడం. యూట్యూబ్ గురించి వాళ్ళకి తెలియదు, తెలిసింటే ఇలా మాట్లాడరు. యూట్యూబ్ చేసుకుంటా లక్షలు సంపాదిస్తూ వాళ్ళ ఫ్యామిలీ అంతా బిజినెస్ మీద ఎలా వర్క్ చేస్తారో యూట్యూబ్లో కూడా అలా వర్క్ చేస్తూ యూట్యూబ్లో రోజుకు లక్షలు లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. కొంత జనానికి అది తెలియదు కదా, పల్లెటూరు కదా మాది. వాళ్ళలాగా నన్ను కూడా ఏదో అవన్నీ అనకూడదు కానీ ఒక్కొక్కసారి చాలా బాధగా ఉంటుంది. అబ్బా, ఎకిలిగా మాట్లాడడము, ఎకిలిగా చూడడము, ఏదో ఒక చిన్నతనంగా మాట్లాడము, ఏదో అంత నేను పెద్ద నేరం ఘోరం చేసినట్లుగా మాట్లాడము, అలాంటి వాళ్ళవన్నీ పట్టించుకోను. చూసారు కదా కుక్కలు మొరుగుతూ ఉంటాయని, వాళ్ళని కూడా అంతటితో సమానం అనుకున్నా. వాళ్ళని ఎన్నిసార్లు వీడియోలు చెప్పినా అయినా నా యూట్యూబ్ గురించి మాట్లాడుతూ ఉంటారు. కొంత జనం చూస్తారు, చూసిన వాళ్ళు ఊరికే ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఒక్క మనిషిని బాధ పెట్టేది వాళ్ళకి అదే ఒక పని అనమాట. అందుకు అందరినీ అయితే అనను నేను. ఎవరో ఎకిలిగా మాట్లాడడం, వల్గర్గా మాట్లాడే వాళ్ళని మాత్రమే అంటున్నాను. అందరినీ అయితే అనను. కొంత జనం సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, కొంత జనం వాళ్ళకి నచ్చకున్నా నా ఎదురుగ్గా అనుకోకుండా సైలెంట్గా ఉన్నారు చూడండి, అది వాళ్ళే బెస్ట్ అంటాను నేను. ఎందుకంటే వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో నా ఛానల్ అయినా నా ముందర అట్లా తక్కువ చేసి మాట్లాడరనమాట. వాళ్ళ మనసులో ఏముంటుందో తెలియదు కానీ ఒక మనిషిని తక్కువ చేసి మాట్లాడడం అది మంచిది కాదు. ఒక మనిషి బాధ పెట్టి దాంట్లో ఉన్న సంతోషం మనం వెతుకులాడినామంటే రేపు అతను ఖచ్చితంగా ఈరోజు నన్ను బాధ పెట్టావంటే ఈరోజు కాకుండా ఇంకొక నెల రోజులకైనా మళ్ళీ నువ్వు బాధపడే రోజైతే వస్తుంది. ఈరోజు నేను అసలు పుట్టకొస్తే అక్షరం ముక్క రాదు, ఏమి తెలియకుండా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను, పది మంది ద్వారాగా నన్ను మెచ్చుకుంటున్నారంటే నా దృష్టిలో నేను గ్రేట్ తెలుసా. అది తెలీదు, తెలియని వాళ్ళు తెలియని మాటలు మాట్లాడుతూ ఉంటారు. యూట్యూబ్ గురించి తెలిసింటే అలాంటి మాటలు మాట్లాడరు. ఇలాంటి వాళ్ళ మాటలు, ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడాలన్నా టైం వేస్ట్, మాట్లాడకూడదు. అయినా ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎక్కడో కొంచెం పానం చివుక్కుమంటూ ఉంటుంది. అసలు చేస్తే చూస్తే సపోర్ట్ చేయాలి కానీ ఈమెకి ఏం తెలియకుండా యూట్యూబ్ ఛానల్ చేస్తూ రన్ చేస్తుందంటే సపోర్ట్ చేయాలి కానీ ఒక మనిషిని బాధ పెట్టకూడదు. అలాంటి వాళ్ళు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు అంటూ ఉంటేనే మనకు కూడా పట్టుదల పెరుగుతూ ఉంటుంది. ఏదో మధ్యలో ఎక్కడో మాట్లాడి ఎక్కడో పోయాను, సారీ ఏమనుకోవద్దండి. ఎందుకో కొంచెం గుర్తుకొచ్చిందనమాట ఈ వీడియోలో చెప్పేటప్పుడు, ఎక్కడో చేస్తూ ఉంటే ఎక్కడో పోయిందనమాట, ఏమనుకోవద్దండి. అయినా మీకు వర్క్ అయితే చూపిస్తూ నేను మాట్లాడుతూ ఉన్నా. నా బాధలు మీతో పంచుకోక నేను ఎవరితో పంచుకోవాలి చెప్పండి. నా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేసుకోవాలి కదా. అందరూ నా వాళ్ళే కాబట్టి నేను మీతో చెప్తాను.